Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నందు జాతరకు వచ్చే భక్తులకు చల్లని మంచినీటిని అందించుటకై మంగళవారం జమ్మికుంట బాల్యమిత్రుల సేవా సమితి వారు చలివేంద్రంను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో జమ్మికుంట బాయ్స్ హై స్కూల్ నందు పదవ తరగతి చదివిన మిత్రులందరూ కలిసి బాల్యమిత్రుల సేవా సమితిని ఏర్పాటు చేసుకుని గత రెండు సంవత్సరాలు కూడా ఇక్కడ చలివేంద్రంను ఏర్పాటు చేశారు.
ఈవో కె సుధాకర్ మాట్లాడుతూ బాల్యమిత్రుల సేవా సమితిని ఏర్పాటు చేసుకుని కోవిడ్ నుండి సేవా కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేస్తూ భక్తులకు చల్లని నీటిని అందిస్తూ ఉండడం అభినందనీయమైనని కొనియాడారు. అదే సేవాభావంతో ఈ సంవత్సరం కూడా జాతరకు వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు చలివేంద్రంను ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. ఇంకా మునుముందు మిత్రుల ఆర్థిక సహాయంతో ఇతర సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాలనుకుంటున్నామని సేవా సమితి కన్వీనర్ గుడిమిల్ల బలరాం తెలియజేశారు. చలివేంద్ర ప్రారంభోత్సవంలో దేవస్థాన ఈవో కె సుధాకర్, సేవా సమితి కన్వీనర్ గుడిమిల్ల బలరాం, ఆలయ సిబ్బంది, బాల్యమిత్రుల సేవా సమితి ప్రతినిధులు బత్తిని సాంబయ్య, గుండా సురేందర్, మట్ట వాసుదేవరెడ్డి, కొక్కుల రాజేందర్, వట్టపల్లి ప్రకాష్, చెన్నబోయిన సమ్మయ్య, పర్లపల్లి వెంకటేష్, జమల్పూరి శ్రీనివాస్, ఆకినపల్లి సంపత్ కుమార్ మొదలైన వారు పాల్గొనడం జరిగింది.
పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరంలో జమ్మికుంట బాయ్స్ హై స్కూల్ నందు చదువుకున్న విద్యార్థులందరం కూడా ముప్పై సంవత్సరాల తర్వాత మొదటిసారిగా పంతొమ్మిది వందల రెండు వేల రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మొదటిసారిగా ఇల్లంతకుంట కలుసుకొని ఇక్కడనే ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అందరం కూడా ఒక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని అనుకున్న సందర్భంలో కోవిడ్ రావడం జరిగింది. ఆ కోవిడ్లో ఆహార పొట్లాలు మరియు మధ్యాహ్న భోజన కార్యక్రమాలు విరివిగా చేయడం జరిగింది. ఆ తర్వాత సీతారామచంద్రస్వామి ఆలయానికి వచ్చే భక్తుల యొక్క దాహార్తిని తీర్చడం కోసము ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచనతో గత రెండు సంవత్సరాల నుండి ఇక్కడ విజయవంతంగా ఈ చలివేంద్రాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా మూడో సంవత్సరము ఈరోజు బండ్లు తిరిగే కార్యక్రమం రోజున చలివేంద్రాన్ని మన గుడి ఈవో గారైన K Sudhakar sir K Sudhakar sir గారితో ప్రారంభించడం జరిగింది. ఇందుకు మా ఆత్మీయ స్నేహితులందరి తరపున ఈవో గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మాకు సుదూర ప్రాంతాల్లో ఉండి మరియు స్థానికంగా ఉన్న మిత్రులు కూడా ఈ చలివేంద్ర నిర్వహణకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. అదేవిధంగా ఈ చలివేంద్ర కార్యక్రమ నిర్వహణను ఒక పట్టుదలతో ఒక పది మంది మిత్రులను కలిసి గత మూడు సంవత్సరాలు నిర్వహిస్తూ నాయంబడి ప్రోద్బలమిస్తూ ముందు నడుపుతున్న అందరి మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శ్రీ సీతారామచంద్రస్వామి భగవంతుడైన మా అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి సకల అష్టైశ్వర్యాలు ఇస్తారని మనసారా కోరుకుంటూ సెలవు.
ఇది.